పాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం అంతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు మాతాజీతో మాట్లాడదాం వినాయక చవితి గురించి ఎన్నో అరుదైన విషయాలు ముఖ్యమైన విషయాలు మాతాజీ మాటల్లో విన తెలుసుకుందాం అమ్మ నమస్కారం శ్రీమాత్రి మహాతల్లి వినాయక చవితి వినాయక చవితి రోజు వినాయక వ్రతాన్ని ఎలా ఆచరించాలి అనేది మీ మాటల్లో అంటే ఆర్భాటాలకు ఏవి పోకుండా మనకున్నంతలో ఏ విధంగా చేసుకోవాలనేది మీరు ఎప్పుడూ చెప్పే మాట వరలక్ష్మి వ్రతాన్ని అలాగే మీరు చెప్పినట్టుగా మేము అందరం ఆచరించాం అమ్మ అనుగ్రహంతో చాలా సంతోషంగా ఉన్నాం మాసం చక్కగా చేసుకుని అయితే మరి వినాయక చవితి ఎలా ఆచరించాలో మా శక్తి కొలది కొంచెం తక్కువ ఖర్చులు అంటే ఆర్భాటాలు ఎంత పెట్టాలి స్వామికి ఇలా అరేంజ్ చేయాలి అలా కాకుండా ఎలా చేసుకోవాలో శాస్త్రంలో ఏ విధంగా చెప్పబడిందో నియమాలతో పాటుగా వివరించండి అమ్మా వినాయక వ్రతం వ్రతమే కదా వరలక్ష్మి వ్రతము వినాయక వ్రతం ఎలా చేసుకోవాలి ఎంత ఖర్చులో చేసుకోవాలి ఖర్చు దగ్గరికి వచ్చేసరికి నేను వరలక్ష్మి వ్రతం నూట యాభై రూపాయలలో పూజ చేసుకోవచ్చు అని చెప్తే అందరూ నన్ను క్వశ్చన్ చేసిన వాళ్ళు ఉన్నారు నూట యాభై రూపాయలతో పూజ చేసుకుని నా దగ్గరకు వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు అవునా అన్నారు ఇంకా దీనికి వచ్చేసరికి వినాయక చవితి విగ్రహం ఎంతమ్మా ఒక వంద రూపాయలు ఉంటుంది యాభై నుంచి వంద రూపాయలు ఎందుకంటే మనం మట్టిదే పెట్టాలి కాబట్టి యాభై నుంచి వంద రూపాయల మధ్యలో ఉంటుంది అలాగే ఒక కొబ్బరికాయ అందరూ చెప్పినట్టు ముప్పై ఐదు రూపాయలు అదే నలభై రూపాయలు పోనీ నూట నలభై పువ్వులు ఒక చెట్టాకి యాభై రూపాయలు ఎంత అయింది రెండు వందలు సుమారుగా రెండు వందలు ఇక పళ్ళు పాలవెల్లి కట్టాలి కదమ్మా దీనికి మన వరలక్ష్మితో అంటే పాల ఉండదు పాల వెళ్ళేది ప్రతి సంవత్సరానికి ఏ సంవత్సరానికి ఆ సంవత్సరం కొత్తది కొనుక్కోవాల్సిన పని లేదు అది నిమజ్జనం చేయక్కర్లేదు పాల వెళ్ళి పాతదే మళ్ళీ వాడుకోవచ్చు పళ్ళు అన్నీ కలిపి ఒక వంద రూపాయలు అనుకోండి ఖరీదు ఎక్కువ ఉంటాయి కాబట్టి తర్వాత పత్రి అన్నీ చూసుకున్న ఐదు వందల రూపాయల్లో అయిపోతాయి అంతే ఎందుకంటే వరలక్ష్మి వ్రతం అనేది పత్రి ఉండదు పళ్ళు ఏవో మన ఇష్టం పెడితే పెడతాము లేక శక్తి కొలది అది దీనికి పాల వెల్లికి కట్టాలి నాలుగు మొక్కజొన్న పొత్తులు కట్టాలి ఎందుకంటే ఈ రోజుల్లో ఖరీదు కొంచెం ఎక్కువ ఉంటాయి అలాంటివన్నీ కాబట్టి ఒక ఐదు వందల నుంచి ఐదు వందల లోపే ఈ వ్రతాన్ని పూజ చేసుకోవచ్చు ఇక వరలక్ష్మి వ్రతానికి నేను అది మధ్యలో పెట్టి చుట్టూ మూడి ప్రదక్షిణ చేయమని చెప్పాను దీనికి అలాంటివి ఏవి అవసరం లేదు ఈశాన్యంలో చక్కగా ఆవుపేడతో అలికి ముగ్గు పెట్టి పీట ఏర్పరిచి దాని మీద బియ్యం పోసి వస్త్రం ఏర్పరిచి చేసుకోవచ్చు మన శక్తి కొలది మట్టి విగ్రహం తెచ్చుకొని ఇంత అడుగు అంతే అడుగు మనం ఎక్కువ కాకుండా చేసుకొని ఆవిరితో ఉడికించినటువంటి పదార్థాలని నివేదన చేసి భక్తిగా శ్రద్ధగా ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నానమ్మా వినాయకుడు క్షిప్రగణపతి అంటారు ఆయన క్షిప్ర గణపతి అంటే శీఘ్రంగా క్షిప్రము అంటే వెంటనే వెంటనే వరాలు ఇచ్చే దేవుడు ఎవరైనా ఉన్నాడు అంటే గణపతి అలాగే చాలా ఇప్పటి వరకు మనం ఎంతసేపు ఆ గణపతి ఏమిస్తాడో చెప్పుకున్నాము గణపతి గజాసురుడు అనే రాక్షసుని సంహరించాడు అంటే మనలో ఉండే కొన్ని రకాలైనటువంటి దుర్గుణాలని కూడా ఆయన చేస్తాడు అలాగే మన జీవితంలో విఘ్నాలని పారద్రోలుతాడు కాబట్టి భక్తిగా శ్రద్ధగా పూజ చేసుకోండి ఎందుకంటే గణపతిలో చాలామంది ఉంటారు నృత్య గణపతి నాట్య గణపతి సంగీత డోలు వాయిస్ గణపతి ఒక పాట కానీ భజన కానీ నృత్యము కానీ ఆయన ముందు చేయండి సంతోషపడతాడు అలాగే మెటికలు వేసుకోండి సంతోషపడతాడు గుంజీలు తీస్తే ఇంకా ఇరవై ఒక్క గుంజీలు ఆ గుంజీలు ఎలా తీయాలి తెలుసా అమ్మ ఇది ఇలా పెట్టి ఇలా ఇలా అనడం కాదు కుడి చెయ్యని ఎడమ చెవి దగ్గర ఎడమ చేయని కుడి చేయి దగ్గర ఎడ కుడి చేయి పైన ఉండాలి పైనండాలి పెట్టుకొని ఇలాగా ఒక ఇరవై ఒక్క మార్లు కూర్చుని లేవాలి కూర్చుని లేవాలి లేస్తే జీవితంలో అన్ని అశాంతులు దూరమై వెంటనే పలుకుతాడు చక్కగా గరిక సమర్పించండి ఇరవై ఒక్క వనమూలికలతో కూడిన పత్రి మీకు లభించకపోతే లభించిన వాటితోనే చేసుకోండి రెండు పూట్ల పొద్దున పూజ చేసుకున్నారు మళ్ళీ సాయంత్రం పునః పూజ చేసుకోండి ఒక రాత్రి మీ ఇంట్లో ఆ గణపతిని ఉండనివ్వాలి ఉండనిస్తే కదా ఆ ఇంట్లో ఏ విఘ్నాలు ఉన్నాయో అవన్నీ పోతాయి మరుసటి రోజు మీ ఇష్టం మీ శక్తి ఉంటే ఉంచుకోండి లేదా నిమజ్జనం చేయండి బుధవారం వచ్చింది బుధవారం వచ్చింది బుధవారం బుద్ధికి సంకేతం అలాగే బుధుడు చెప్పాను కదమ్మా బుధుడు కేవలం అందరూ అనుకుంటారు మన జన్మజాతకంలో బుధుడు బాగాలేకపోతే బిజినెస్ ఒక్కటే అనుకుంటారు బుధుడు మంచి భక్తిని ఇస్తాడు బుధవారాన్ని చాలామంది అయ్యప్ప స్వామిని పూజ చేస్తూ ఉంటారు కానీ గణపతి కూడా బుధవారం గణపతిని కూడా పూజ చేస్తూ ఉంటారు ఇష్టమైన వారం అని చెప్తా చెప్తూ ఉంటారు కదా బుధవారం అందుకని ఆ బుధవారం విశేషమైన వినాయక చవితి వచ్చింది కాబట్టి చక్కగా చేసుకోండి ఇంకా కుదిరితే బుధవారం రోజు ముందు రోజు రాత్రి పెసర్లు నానబెట్టి ఉదయాన్నే తీసుకెళ్ళి మీ చేతితో గోవుకి తినిపించండి నేను ఎప్పుడూ చెప్తాను ఈ విషయం ఎందుకంటే జీవితంలో భక్తి కావాలంటే బుధుడు కావాలి అన్ని కావాలంటే గురువు కావాలి గ్రహాల్లో స్థానాన్ని సంపాదించుకున్నాయి అందుకని ఈ బుధవారం రోజు చక్కగా తీసుకెళ్ళి ఆవుకి తినిపించండి పెసర్లు నానబెట్టి కొద్దిగా ఉడకబెట్టి కొంచెం ఒక మెత్తగా అయ్యే వరకు పచ్చివి పెడితే వాటికి కూడా అరగవు కదమ్మా అవి మూగజీవాలని అర్థం చేసుకోండి మీ ఇష్టం వచ్చినట్టు పచ్చివి తీసుకెళ్ళి తింటోంది కదా అని పెట్టకుండా భక్తిగా వినాయక చవితి కదా ఇంకా శ్రేష్టం బుధవారం రావడం పెసర్లు తినిపించండి గోవుకి వరకు చెప్పాను గోవుకి చాలామంది మన చేతితో తినిపిస్తే నేను రేఖలు అంటే రేఖలు ఎలా మారుతాయి అంటారు ఇక్కడ రేఖలు మారు ఇక్కడ రేఖలు మారుతాయి మన అదృష్టమే మారుతుంది అందుకని అరిటి ఆకులో కానీ చేతిలో పెట్టకపోతే ఏదైనా ప్లేట్లో కానీ పెట్టండి గోవుకి తినిపించండి బుధవారం రావడం చాలా విశేషం మా వినాయక చవితి శ్రద్ధాభక్తిగా శ్రమ తక్కువగా డబ్బుల ఖర్చు తక్కువగా చేసుకోండి ఇక కొత్త బట్టలు అంటారా చెప్పాను కదా మీ మీ యొక్క స్తోమతను బట్టి అందరూ తొడుక్కోవచ్చు కానీ పిల్లలకి మాత్రం కంపల్సరీ వెయ్యాలంటారు కొత్త బట్టలు కొత్త బట్టలు చిన్నపిల్లలకి చంటి పిల్లలకి తప్పకుండా తొడగాలంటారు కాబట్టి ఆ చంటి పిల్లల వరకు లేదో మీకు స్తోమత ఉంది అందరూ కొనుక్కోండి ఎందుకంటే నూతన వస్త్రము శుభానికి సంకేతం కదా అంటే అంత ఆనందంలో ఉంటేనే మా మంచి బట్టలు కొనుక్కుంటూ ఉంటాం అలా అలా అని బట్టలే కొనుక్కోవాలి ప్రతి పండక్కి అని ఏం లేదు కొనుక్కొని ఉంటే కొనుక్కోండి లేకపోతే అప్పు అక్కర్లేదు చెప్పానుగా ఐదు వందల రూపాయల పూజ ఖర్చులో వినాయక చవితి అయిపోతుంది పూజలో విధానం అమ్మా ముందుగా పసుపు గణపతి అర్చన చేయడము కలసం ఆనవాయితీ ఉంటే కలసం పెట్టుకోవడము లేదా విగ్రహానికి చేయడము విశేషము ఆ విగ్రహాలు ఇంట్లో ఇంతింతకు తేకుండా అడుగు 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 మాత్రమే అడుగు లేదా ఇంకొంచెం అంతకు మించి ఎక్కువ పెట్టుకోకుండా ఎందుకంటే అమ్మ మీరు పెంచే కొద్దీ మీరు అంత నివేదన చేయగలగాలి మీ దగ్గర అంత శక్తి ఉండాలి అంత ఉపాసన ఉండాలి అలాగే ఎవరైనా గణపతి ఉపాసకులు ఉంటే ఖచ్చితంగా వాళ్ళకి తెలిసే ఉంటుంది అని చెప్పక్కర్లే కానీ తర్పణం చతురావృతి తర్పణం అని ఉంటుంది చక్కగా చేసుకోండి అని చాలా ఇష్టం తర్పణం అంటే తర్పణం అంటే నీటితో చేస్తారు ఏదైనా పంచభూతాలకి రిలేట్ అయ్యే ఉంటుంది నీరు హోమం అయితే అగ్ని అంతే కదా అలా చేసుకోండి గణపతి హోమం చేసుకోండి ఎందుకంటే శ్రీ విద్యలో ఉన్న వాళ్ళకి కొన్ని తప్పనిసరి కాబట్టి గణపతి హోమం చేసుకోండి అమ్మ చాలా పుస్తకాల్లో వ్రతకల్పంలో అన్ని ఉపచారాలు ఇవ్వట్లేదు హరిద్రా గణపతి మీరు చక్కగా గూగుల్లోకి వెళ్తే కొన్ని యాప్స్లో దొరుకుతాయి అన్నిలో పూర్వాంగము ఉత్తరాంగము వ్రతము అన్నీ ఉంటాయి ఒక అరగంట సమయం పడుతుంది ఆ అరగంట గంట పూజ సమయానికి కేటాయించి పూర్ణంగా అంటే పదహారు ఉపచారాలు అష్టోత్తరం ఇటు అటు పసుపు గణపతికి కొన్ని ఉంటాయి పదహారు నామాలు ఆయనకు ఉపచారాలు ఇలా అన్నీ చేసుకుని ఆఖరిలో కథ చదువుకొని అక్షతలు వేసుకొని మళ్ళీ సాయం సమయంలో చంద్రుడు రాకమునిపే దీపారాధన చేసి నివేదన చేసి మళ్ళీ అక్షతలు తల మీద వేసుకోండి ఒకవేళ పొరపాటున చంద్రుణ్ణి చూస్తే ఆ రోజు మరి ఏంటమ్మా ఏం చెయ్యాలి నీలాప నిందలు అంటారు మరి కృష్ణుడికే తప్పలేదు దానికి ఏమీ దాన్ని ఏమంటారు రెమెడీస్ ఏమి ఉండవు చూడకుండా ఉండడానికి ప్రయత్నం చేయండి అక్షతలు వేసుకుంటే చూసినా తప్పులేదమ్మా అందుకే పూజైన వెంటనే పూజ పూజైన వెంటనే అక్షతలు వేసుకుంటే చూసినా తప్పులేదు ఒకవేళ మీకు వేసుకునే సందర్భం ఆ రోజు కుదరలేదు దేనివల్ల అయినా చూడకండి అంతే ఎందుకు చూసి కష్టాలు తెచ్చుకోవడం మన ధర్మాన్ని మనమే కొట్టి పారేయకూడదు కదమ్మా ఆయన కృష్ణుడు అంతటి వాడికి వచ్చిందంటే ఆయన తట్టుకొని తీర్చుకోగలిగాడు మనం ఎంతటి వాళ్ళం చిన్న అపవాదం వస్తే భయపడిపోతూ ఉంటాం అందుకని పూజ చేసి అక్షింతలు వేసుకున్నాకే బయటకు వెళ్ళాడు తర్వాత పూజ చేసుకున్న తర్వాత కనీసం ఒక మూడు గణపతులనైనా చూసి రావాలంటారు అవునమ్మా అది ఎందుకో మరి పూర్వం నుంచి వస్తున్న ఆచారం కాబట్టి ఆ రోజు ఒక మూడు గణపతులు దర్శనం చేసుకుని అయితే రండి చక్కగా పక్కన వాళ్ళు వాళ్ళు పిలుస్తూ ఉంటారు పిలుస్తూ ఉల్లాసంగా ఉత్సాహంగా కలిసిమెలిసి పూజ చేసుకోండి ముందు చెప్పానుగా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను శుక్లాం భరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం వదనం ధ్యా సర్వ ప్రసన్న ఉండండి మీ వాళ్ళని భర్త అయితే భార్యని భార్య అయితే భర్తని ప్రసన్న వదనంతో ఉంచండి మీరిద్దరూ అన్యోన్యంగా ఉంటే మీ పిల్లలు ప్రసన్న వదనంతో ఉంటారు వారిని కూడా ప్రసన్న వదనంతో ఉంచండి ఆ రోజు తిట్టక తిట్టుకోకండి ఏ ఇంట్లోనూ వాగ్వాదాలు ఉండకూడదు కాబట్టి కూడా ప్రశాంత చిత్తంతో పూజ చేసుకోండి ధన్యవాదాలు చాలా చక్కగా